ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొదటిసారిగా మంగళవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. అయితే అసెంబ్లీ సమావేశాలకు ప్రతిపక్ష హోదా కూడా లభించని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హాజరవుతుందా లేదా అన్నటువంటి ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీకి అసెంబ్లీలో నూట ముప్పై ఐదు స్థానాలు ఉండగా జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలలో ప్రతిపక్ష హోదాను దక్కించుకుంది. అయితే ప్రతిపక్ష హోదా దక్కించుకున్నటువంటి జనసేన పార్టీ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అలయన్స్లో ఉండి ఇప్పటికే అధికారంలో భాగస్వామ్యమైంది. మరి ఈ టెక్నికల్ అంశం పైన ఎలాంటి ఆసక్తికరమైనటువంటి పరిణామాలు ఉంటాయి అన్నటువంటి చర్చ ఒకవైపు జరుగుతూ ఉంటే, ప్రతిపక్ష హోదా కూడా లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీకి వస్తుందా రాదన్నటువంటి చర్చ నడుస్తోంది. ఒకవేళ అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షనేతను ఎన్నుకోవాల్సి ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటారా, లేకపోతే ఆయన పదకొండు మంది సభ్యులతో ప్రతిపక్ష హోదా లేని సందర్భంలో ఆయన అసెంబ్లీ సమావేశాలకు ఒకవేళ రాకపోతే ఆ ప్లేస్లో ఎవరిని ఎన్నుకుంటారన్నటువంటి కూడా చర్చ నడుస్తోంది. సీనియర్ శాసనసభ్యుడిగా గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో కీలక మంత్రివర్యులుగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎన్నుకుంటారా అన్నటువంటిది కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకుండా వైఎస్ఆర్సీపీ పక్ష నేతగా ఎన్నిక కాకుండా ఇతర ఎమ్మెల్యేకి అది కేటాయించినట్లయితే ఎన్నికల ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం నుంచి వెనక్కి తగ్గారన్నటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంకేతాలు వస్తాయి. దానివల్ల పార్టీకి ఇబ్బందులు అన్నటువంటిది కూడా చర్చ నడుస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేటటువంటి శాసనసభలో పార్టిసిపేట్ చేస్తుందా లేదా, ఒకవేళ చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వస్తారా, లేదంటే మరొక కొత్త నేతను ఎన్నుకుంటారన్నటువంటిది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారిన అంశం.